ఆ పేరుకు ఇండస్ట్రీలో ఓ చరిత్ర ఉంది. ఆయన కనబడితే బాక్సాఫీస్కు దండయాత్ర. ఏ అండ లేకుండా వచ్చి ఎన్నో కోట్ల మందికి ఆదర్శంగా మారిన సుప్రీం హీరో అతడు. ఒకప్పుడు ఆయన కోట్లలో ఒక్కడు. అతడి స్వయం కృషి చేసింది కోటికి ఒక్కడు. నటనలో మగధీరుడు. అందుకే ప్రేక్షకుల గుండెల్లో ఖైదీ అయ్యాడు. అభిమానులతో అన్నయ్య అని పిలిపించుకున్న, మాస్ ఇమేజ్లో గ్యాంగ్ లీడర్ అనిపించుకోవాలన్న, తెలుగు సినిమాను ముప్పై ఏళ్ల పాటు శాసించిన హిట్లర్ అయినా, టాలీవుడ్కు కొత్త లెక్కలు నేర్పించిన మాస్టర్ అయినా, అభినయంతో కంటతడి పెట్టించిన విజేత అయినా అన్నీ ఆయనే. హీరోలెందరున్నా అగ్రపీఠంపై కూర్చున్న ఇంద్రుడు ఆయనే. పదేళ్లు గ్యాప్ ఇచ్చి వచ్చినా రికార్డులు ఆపని ever green megastar. Telugu industry చిరంజీవికి ముందు తర్వాత అనేంత మార్చేశాడు చిరంజీవి. అసలు చిరంజీవి హీరో కాదు, హీరో అంటేనే చిరంజీవి. ఈయన ఇండస్ట్రీకి వచ్చి అప్పుడే నలభై ఏడేళ్లు గడిచిపోయాయి. ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదుతో అరవై తొమ్మిదేళ్లు నిండి డెబ్బైవ ఏట అడిగేస్తున్నారు. చిరంజీవి నటించిన తొలి సినిమా పునాదిరాళ్లు, కానీ విడుదలైంది మాత్రం ప్రాణం ఖరీదు. ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై రెండున విడుదలైంది. కె వాసు తెరకెక్కించిన ఈ చిత్రాన్ని క్రాంతి కుమార్ నిర్మించారు. నలభై ఏడేళ్ల సినీ ప్రయాణంలో ఎన్నో సాధ్యం కాని రికార్డులను తిరగరాశాడు మెగాస్టార్. ఆగస్ట్ ఇరవై రెండు చిరంజీవికి మనిషిగా పుట్టిన రోజైతే సెప్టెంబర్ ఇరవై రెండు నటుడుగా పుట్టినరోజు. ఆ రోజు నేను పుడితే సెప్టెంబర్ ఇరవై రెండున నటుడిగా మళ్లీ పుట్టాను అంటారు చిరంజీవి. ప్రాణం ఖరీదు విడుదలై తనకు నటుడిగా మరో జన్మ ఇచ్చింది అంటూ ఉంటారు అన్నయ్య. ప్రాణం ఖరీదు తర్వాత పునాదిరాళ్లు విడుదలైంది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ లాంటి హేమా హేమీల మధ్యలో అనామకుడిగా వచ్చి అసామాన్యుడిగా ఎదిగాడు మెగాస్టార్. ఒక్కో ఇటుక పేర్చి ఇల్లు కట్టి ఒక్కో సినిమాతో అభిమాన గణాన్ని పెంచుకున్నాడు. చిరంజీవి ఈజీగా మెగాస్టార్ అయిపోలేదు. దానికోసం ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు. అభిమానుల గుండెల్లో తనకంటూ ఓ కలల సౌధాన్ని నిర్మించుకోవడం కోసం శ్రామికుడిగా కష్టపడ్డాడు చిరంజీవి. తొలినాళ్లలో పునాదిరాళ్లు, ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య, న్యాయం కావాలి లాంటి హిట్ సినిమాలు చేసిన చిరు ఖైదీతో స్టార్ అయ్యాడు. ఆ తర్వాత ఏడాదికో ఇండస్ట్రీ హిట్ ఇస్తూ సుప్రీం హీరో అయ్యాడు. పసివాడి ప్రాణంతో తొలిసారి తెలుగు ఇండస్ట్రీకి ఐదు కోట్ల మార్కు చూపించాడు చిరంజీవి. ఆ తర్వాత యముడికి మొగుడు, అత్తకు యముడు, అమ్మాయికి మొగుడు సినిమాలు కూడా కొత్త రికార్డులు సాధించాయి. తెలుగు ఇండస్ట్రీకి తొలి పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్ల సినిమాలను పరిచయం చేసిన మగధీరుడు ఇవన్నీ సాధించిన ఒకే ఒక్కడు. తొంభైల్లో జగదేక వీరుడు, అతిలోక సుందరి, గ్యాంగ్ లీడర్, ఘరానా మొగుడు, రౌడీ అల్లుడు, హిట్లర్, మాస్టర్, బావగారు బాగున్నారా, స్నేహం కోసం ఇలా ఎన్నని చెప్పాలి. ఇక మిలీనియం మొదట్లోనే అన్నయ్య లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చాడు మెగాస్టార్.
ఆ తర్వాత ఇంద్ర, ఠాగూర్, శంకర్ దాదా ఎంబీబీఎస్ లాంటి వరుస విజయాలు అందించాడు. శంకర్ దాదా జిందాబాద్ తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళి అక్కడ ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయాడు చిరంజీవి. మళ్ళీ పదేళ్ల తర్వాత ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో రీ ఎంట్రీ ఇచ్చి తన చరిష్మా ఏం తగ్గలేదని నిరూపించుకున్నాడు మెగాస్టార్. తాను సినిమాల్లో ఎప్పటికీ కింగ్ అని ప్రూవ్ చేసుకున్నాడు. బాహుబలి కాకుండా వంద కోట్ల షేర్ సాధించిన తొలి హీరోగా చరిత్ర సృష్టించాడు. అలాగే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత కథతో చేసిన సైరా కూడా నూట నలభై కోట్ల షేర్ వసూలు చేసింది. ఆయన ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఎంతో మంది హేమా హేమీలు ఉన్నా కూడా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సాధించుకున్నారు చిరు. పాటలు వస్తే థియేటర్స్ నుంచి బయటికి వెళ్లే ఆడియన్స్ను కేవలం తన పాటల కోసమే థియేటర్స్కు రప్పించేలా చేశాడు. అలా నాలుగున్నర దశాబ్దాలలో ఎన్నో చేశాడు మెగాస్టార్.